ఇది రోడ్డుకు సెకండ్ బిట్ అండి. ఇది దీనికి ఇది పద్దెనిమిది ఫీట్ల బాట, పద్దెనిమిది నుండి ఇరవై మధ్యలో ఉంటుంది. అట్లా లభించే రోడ్డు.
అనిల్ చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
వీడికెళ్ళి స్టార్ట్ అండి బిట్టు. నాలుగు మూలల బిట్ అండి. ఎకరం పదిహేడు గుంటలు, మంచి ఎర్ర నేల, స్క్వేర్ బిట్ అండి. ఈ జనగాంకి వచ్చేసి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. సింగిల్ డాబా రోడ్కు సెకండ్ బిట్టు. దీని రేట్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నాండి రైతు. చిన్న నాలుగు మూలలు ఉందండి బిట్టు. దీని తెలంగాణ డిజిటల్ పాస్బుక్ కూడా ఉందండి. మంచి కండగల భూమి అండి ఇది. దీనికి రైతు బంధు కూడా పడుతుందండి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, మంచి కండగల భూమి అండి.